బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు దంచికొడుతున్నాయి. రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లోని చెరువులకు వరద ఉధృతి పోటెత్తుతోంది. మరో రెండు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో బల్దియా అప్రమత్తమైంది. సంబంధిత అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఎప్పటికప్పుడు వర్షాలు, వరదలపై సమీక్ష చేస్తుంది. ఇక హైదరాబాద్లో వర్షాలకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి గౌతమి అందిస్తారు.
ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షం కారణంగా గండిపేట జలాశయానికి వరద ముప్పు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం గండిపేట చెరువు దగ్గర అయితే ఉన్నాం. అక్కడ నీటి మట్టం చూసుకున్నట్లయితే ప్రస్తుతం పదిహేడు వందల ఎనభై ఒకటి పాయింట్ మూడు సున్నా అడుగులు ఉండగా పూర్తి స్థాయి నీటి మట్టం మాత్రం పదిహేడు వందల తొంభై పాయింట్ అడుగులు ఉన్నట్లుగానైతే కనిపిస్తుంది. అయితే హిమాయత్ సాగర్ జలాశయం ప్రస్తుత నీటి మట్టం పదిహేడు వందల యాభై ఐదు పాయింట్ ఒకటి సున్నా అడుగులు ఉండగా పూర్తి స్థాయి నీటి మట్టం మాత్రం పదిహేడు వందల అరవై మూడు పాయింట్ ఐదు సున్నా అడుగులు ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. అయితే వికారాబాద్ జిల్లా పరిగి ప్రాంతంలో కురిసిన భారీ వర్షం కారణంగా ఆ పరిగి వికారాబాద్ వెళ్లే మార్గంలో కూడా ఉధృతంగా ప్రవహిస్తున్న ఆ వాగు కారణంగా ఎవరు ఎటు వెళ్లలేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే పూర్తిగా రాకపోకలకు అంతరాయం కలగడంతో ఆ నిలిపివేయడం జరిగింది. రాకపోకలు కూడా ఎవరు వాగు దాటడానికి ప్రయత్నించవద్దని ఇప్పటికే పోలీసులు విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి అయితే కనిపించింది. అయితే ఈ ఈ వెనక చూసుకున్నట్లయితే ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షానికి పొంగి పొర్లుతున్న ఈసి మూసి వాగులు వంకల కారణంగానైతే ఎవరు ఎటు వెళ్లలేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షానికి ప్రస్తుతం ఉన్న ఈసి మూసి వాగులు పొంగి పొర్లుతున్న ఈ చెరువులు కుంటలు కారణంగానైతే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించడం జరిగింది. అయితే రంగారెడ్డి జిల్లా చేవెళ్ల శంకర్పల్లి వాగు, మొయినాబాద్, షాబాద్ మండలంలోని ఎడతెరిపి లేకుండా కురుస్తున్న ఈ భారీ వర్షానికి వాగులు వంకలు పొంగి పొర్లుతున్న పరిస్థితి అయితే ఉంది. శనివారం రాత్రి నుండి కురుస్తున్న వర్షానికి శంకర్పల్లి మూసి వాగు, దేవరంపల్లి ఈసీ వాగు పొంగి పొర్లు పొంగి పొర్లిపోతున్నాయి. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ షాబాద్ మండల కేంద్రంలోని ఆ పహిల్వాన్ చెరువు మరియు చందాన వెళ్లే ఈ పెద్ద చెరువు, గోపిగడ్డ, మాచన్పల్లి తదితర ప్రాంతాల్లోనైతే గ్రామాల చెరువులు ఆ మొత్తం పొంగి పొర్లుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే పూర్తిగా చేవెళ్ల నియోజకవర్గంలోని ఒక్కొక్క గ్రామాల్లోనైతే వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే ప్రజాప్రతినిధులు, అధికారులు సూచించడం జరిగింది. ఇప్పుడు ఈసీ మూసి వాగుల వరలనైతే చాలా వరకు బస్తీలకు మరియు ఆ చుట్టూ ఉన్న భవనాలకి కూడా అదే విధంగా ఈ మూసి పొంగి పొర్లుతూ అవి వాటికి అంతరాయం కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అటు చుట్టుపక్కల ఉన్న ప్రజలైతే ఎంతవరకు కూడా బయటికి రాకుండా ఉండే విధంగానైతే చర్యలు తీసుకోవాలని అధికారులు సూచించడం జరిగింది. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ఏ క్షణాన కూడా వరద ముప్పు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించడం జరిగింది. అధికారులు ఇరవై నాలుగు గంటలు కూడా ఆన్ డ్యూటీలో ఉండి ఎక్కడ వరద వచ్చినా కూడా వెంటనే స్పందించాలని చెప్పడం జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ వారం రోజుల వరకు ఈ వర్షాలు కొనసాగనున్నాయి కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు రాకూడదని సూచించడం జరిగింది. అయితే వాతావరణ శాఖతో కోఆర్డినేట్ అయిన జిహెచ్ఎంసీ అధికారులు కూడా వెంటనే స్పందిస్తున్నారు. ఎక్కడెక్కడైతే నీళ్లు నిలిచిపోయి ఉన్నాయో అక్కడ వెంటనే క్లియర్ చేయడానికి అయితే ఆ అ- అధికార సిబ్బంది మాత్రం వెంటనే స్పందించడం జరుగుతుంది. రేపు కూడా ఈ వర్షాల కారణంగానైతే స్కూల్స్ కి కూడా మొత్తం సెలవు ప్రకటించింది ప్రభుత్వం. ఆ, వెంటనే ఆ, ఎక్కడైతే వాటర్ నిలిచిపోయి ఉంటాయో, వర్షం పడి మొత్తం చాలా వరకు బస్తీలలోనైతే నీళ్లు నిలిచిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. వెంటనే అధికార సిబ్బంది, జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఆ, ఎక్కడెక్కడ నీ- నీళ్లు నిలిచి ఉన్నాయో వాటిని వెంటనే క్లియర్ చేయడానికి అయితే పూనుకొనడం జరిగింది. ఇప్పుడు ఈ వరద ముప్పు ఏదైతే ప్రాంతాల వారీగా వస్తుందో, శంకర్పల్లి కానీ ఈ గండిపేట చుట్టుపక్కల వచ్చే ఆ, వరద కారణంగానైతే చుట్టూ ప్రాంతాలు ఇబ్బంది పడే అవకాశం ఉందని ఆ, అధికారులు అంచనా వేయడం జరిగింది. అయితే ఒకవేళ వరద ముప్పు అక్కడి వరకు వచ్చినట్లయితే వెంటనే స్పందించి అప్రమత్తంగా ఉండి క్లియర్ చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ గజనంతో గౌతమ్, రిపోర్టింగ్ ఫ్రమ్ గండిపేట, హైదరాబాద్.